నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
లాల్ బజార్ మహంకాళి అమ్మవారి కరుణ అందరిపై ఉండాలని, ముఖ్యంగా మంచి పనులు తలపెట్టే వారికి తప్పకుండా అమ్మవారి దీవెనలు ఉంటాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఆలయ చైర్మన్ మురళీ ముదిరాజ్ అన్నారు. లాల్ బజార్ మహంకాళి ఆలయంలో ప్రతి పౌర్ణమితో పాటు అమావాస్య రోజు అన్నదానాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మురళీ ముదిరాజ్ మాట్లాడుతూ, ఏడాది క్రితం మూడు వందల మందికి అన్నదానం నిర్వహించేవారమని, ఇప్పుడు సుమారుగా పన్నెండు వందల మందికి పైగా ప్రజలకు అన్నదానం చేస్తున్నామని అన్నారు. దాతలు ముందుకు వస్తే ఇంకా ఎక్కువ మందికి అన్నదానం ఏర్పాటు చేస్తామని ఆయన పేర్కొన్నారు. మహంకాళి ఆలయంలో ప్రతి పౌర్ణమి, అమావాస్య రోజున ఏర్పాటు చేస్తున్న అన్నదానాలలో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని.
మహంకాళి దేవస్థానం దగ్గర ప్రతి పౌర్ణమి రోజున కూడా, ప్రతి అమావాస్య రోజున కూడా అన్నదాన కార్యక్రమము జరుపుతున్నాము. ప్రతి పౌర్ణమి రోజు ఒక మూడు వందల జనాలకు అన్నదానం ప్రారంభం చేస్తే ఈరోజు దాదాపు పన్నెండు వందల మందికి మా దేవస్థానం కమిటీ మెంబర్లు మధు అండ్ మిత్రులు రాజేష్, ఈ మిత్రులు అందరూ కలిసి దాతల రూపంగా ప్రతి పౌర్ణమి రోజు కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. దీన్ని స్వీకరించుకోవడానికి మరింత మంది వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము. అమ్మవారి దగ్గర ప్రతి పౌర్ణమి రోజున, అదేవిధంగా అమావాస్య రోజున కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ అన్నప్రసాదం కార్యక్రమంలో పాల్గొని మరింత మెరుగైనగా మెరుగైన విధంగా చేయాలని కోరుతూ ఆశిస్తున్నాము.